మా ఏజెంట్ల నుంచి ఈ ఫాములను నిన్న టీడీపీ వాళ్ళు పోలీసులు దగ్గరుండి లాక్కోవడము చింపేసేయడం పోలింగ్ పోలింగ్ ఏజెంట్ అనేవాడు లేకుండా ఎలక్షన్ జరపడం అన్నది నేను ఎక్కడ చూలా ప్రజాస్వామ్యం అన్నది ఇంత దిగజారిపోయిన పరిస్థితి ప్రభుత్వ బహుశా చరిత్రలో ఎక్కడ చూసిండ మేము ఓటర్ వచ్చి తన పేరు చెప్పిన తర్వాత ఓటర్ మామూలుగా ఎన్నికలు పోలింగ్ రూమ్ వచ్చిన తర్వాత యూజువలీ ఆ ఓటరు తన పేరు చెప్తారు గట్టిగా చెప్పిన తర్వాత పోలింగ్ ఆఫీసర్ రిజిస్టర్ లో తన వేలు ముద్ర తన సంతకం కానీ తీసుకుంటాడు ఆ ఓటర్ సంబంధించిన సమాచారాన్ని తను పోలింగ్ ఆఫీసర్ ఆ రిజిస్టర్ లో వేలు ముద్ర అన్నా ఓటర్ వేలు ముద్ర అన్నా వేలు ముద్ర లేదా సంతకమన్నా తీసుకుంటాడు రిజిస్టర్లు ఈ రిజిస్టర్ నింపేది పోలింగ్ ఆఫీసర్ కానీ తనిఖీ చేసేది ఏజెంట్ అవసరమైతే తాను అభ్యంతరం చెప్తాడు ఇది ప్రొసీజర్ పోలింగ్ ముగిసిన తర్వాత అయిపోయిన తర్వాత ఫామ్ థర్టీ టూ అని ఉంటుంది ఫామ్ థర్టీ టూను నింపి ఆ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చాయి అన్నదాన్ని రికార్డు చేస్తారు బూత్లో ఉండే అధికారి ఆ రికార్డును ఏజెంట్కు ఇవ్వాల్సి ఉంటుంది అంతేకాకుండా ఏజెంట్ నుంచి ఒక రిసీప్ట్ కూడా తీసుకుంటాడు ఆ ప్రిసీడింగ్ ఆఫీసర్ ఆ రికార్డుతో ఈ రిసీప్ట్ని కూడా జత చేయాలి ఆ రికార్డును కూడా ధృవీకరించాల్సి ఉంటుంది ఇది ప్రొసీజర్ బ్యాలెట్ బాక్స్కు సీల్ వేసేటప్పుడు బ్యాలెట్ బాక్స్కు సీల్ వేసే ప్రక్రియ పూర్తయ్యే వరకు ఏజెంట్ అక్కడే ఉంటాడు బ్యాలెట్ బాక్స్ సీల్ పై కూడా ఏజెంట్ సంతకం చేస్తాడు బ్యాలెట్ బాక్స్కి సంబంధించి సీల్ పై కూడా ఏజెంట్స్ అంతకని తీసుకుంటారు మరి నేను అడుగుతా ఉన్నా మళ్ళీ ఇవన్నీ జరిగాయా అని అడుగుతా ఉన్నా ఇవన్నీ జరిగాయా అని అడుగుతా ఉన్నా అసలు ఏజెంట్లే లేకుండా చేసి ఎన్నికలు జరిపినప్పుడు దాన్ని ఎన్నికలను ఎలా అంటారని అడుగుతా ఉన్నా కృష్ణ నిజంగా డెమోక్రసీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి ప్రశ్నించకపోతే దీని గన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోలేకపోతే గొంతు విప్పకపోతే ప్రజాస్వామ్యం ఇంకా బతకదు అధికారంలో ఉన్న పార్టీ ఈ మాదిరిగా ఎన్నికలు నిర్వహిస్తే ఎన్నికలు అన్నది ఇంకా హాస్యాస్పదమే అవుతాయి ఎన్నికలు పెట్టాల్సిన ఎన్నికలు ఇంకా ఏం జరపాల్సిన పనుల ఇంకా మన ఇష్టం గుద్దుకోవడమే కానీ ఎన్నిక అని చెప్పి చెప్పాల్సిన పని కూడా రాష్ట్రంలో ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు నిజంగా అన్ని అందరికన్నా బాధ అన్ని అన్నిటికన్నా బాధ ఆయనతో చేతులు కలిపి అంటగాగుతా ఉన్న తన ఎల్లో మీడియా వీరి ఎజెండా ఏమిటి అంటే ప్రజలకు మంచి చేయడం కాదు డెమోక్రసీని కాపాడడం కాదు ప్రజలకు పాలకులు మోసం చేస్తే వాటిని ప్రశ్నించడం కాదు దోచుకో పంచుకో తినుకోలో అందరూ భాగస్వామ్యులు కావడం ఇది వారి ఎజెండా సిగ్గుపడాలి నిజంగా ప్రజాస్వామ్యం అంతా కూడా ఈరోజు ఎంత దారుణంగా వీళ్ళు ఎన్నికలు చేశారు ప్రజాస్వామ్యాన్ని ఎంత దారుణంగా వీళ్ళు కూనీ చేశారన్నది ఈ రెండు ఎన్నికలు ఉదాహరణగా నిలబడతాయి